సూపర్ స్టార్ మహేష్ బాబుకి భారీ షాక్ ఇచ్చారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మొత్తానికైతే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు rajamouli దర్శకత్వంలో సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. దీని కొరకు 15 కోట్ల భారీ బడ్జెట్తో కేఎల్ నారాయణ నిర్మిస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా 2 భాగాలుగా వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఈ సినిమాకి ఎక్కువ సమయం కేటాయించి ఉండడంతో మొత్తం మీద 3 సంవత్సరాలుగా అభిమానులకు సూపర్ స్టార్ మహేష్ బాబు దూరంగా ఉంటాడని చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికైతే వాణిజ్య ప్రకటనలు చేస్తూ ఉన్నారు మహేష్. కొన్నాళ్ల నుంచి థమ్స్అప్ యాడ్ కూడా మహేష్ బాబే చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఈ యాడ్కి సంబంధించి మహేష్ బాబు గుడ్ బై చెప్పనున్నట్లుగా తెలుస్తుంది. దీంతో కొత్త ప్రచారకర్తను వెతికే పనిలో ఉన్నారట కంపెనీ. ఈ యాడ్ను అల్లు అర్జున్తో చేయాలనేది ఆలోచిస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కంపెనీ ప్రతినిధుల మధ్య అల్లు అర్జున్ మధ్య ఒప్పందం కుదిరిందని సమాచారం. క్రిష్ ఈ యాడ్కు దర్శకత్వం వహిస్తున్నారట. అయితే మెగా కుటుంబంతో పవన్ కళ్యాణ్ అభిమానులకు విభేదం ఏర్పడడంతో అల్లు అర్జున్ పేరు నిత్యం ట్రెండింగ్లో ఉండడంతో దీన్నే క్యాష్ చేసుకోవాలని ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది థమ్స్అప్ కంపెనీ. దీంతో మరి మహేష్ బాబు ఆ యొక్క యాడ్కి గుడ్ బై చెప్పనున్నారట. తదనంతరం మరి యాడ్ విషయంలో పుష్ప 2లో మరి బిజీగా ఉన్న అల్లు అర్జున్ పుష్ప 2 అయిపోయిన మధ్యలోనే మరి థమ్స్అప్ యాడ్ కూడా చేయనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో మరి మహేష్ అభిమానులంతా వాపోతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.